Audio Jungle.
జై శ్రీరామ్. मार डालो साले को, पाकिस्तान कुत्ते को।
मार डालो साले को। पाकिस्तान कुत्ते को। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। हम करेगा, हम करेगा।
మరి పహల్గాం గ్రామంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దుశ్చర్యకు నిరసనగా మరి ఈ రోజు మనందరం కూడా ఇక్కడికి చేరుకొని దాని నిరసన తెలియజేస్తూ, అట్లాగే అక్కడ అమరులైనటువంటి భారత పౌరులకు వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి వాళ్ళ కుటుంబానికి మనందరం కూడా అండగా ఉంటామనేటువంటి ఒక ఉద్దేశాన్ని తెలియజేయడానికి ఈ రోజు ఈ ర్యాలీకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనం ఇప్పటికైనా కూడా ఒక తాటి మీదకి వచ్చి మన దేశాన్ని మనం రక్షించుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. మరి ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపి ఈ రోజు చూస్తే నిజంగా అంతా మనం కొద్దిమంది సమయం, ఇది చాలా దురదృష్టకరం. దీన్ని 10 రెట్లు పెరుగుతూ ఎవరికి వాళ్ళు దీన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మన ఐక్యత యొక్క ఇంపార్టెన్స్ ని ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిందిగా కోరుతూ, ఇటువంటి దుశ్చర్యలు మళ్ళా ఎవరు చేసే సాహసం చేయకూడదంటే మనందరం యూనిటీగా ఉండాలి. ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్త తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ జై భారత్. ఉగ్రవాదం నశించాలి, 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 నశించాలి. జై భారత్.
మంగళవారం రోజున అమాయకులైనటువంటి టూరిస్ట్, అమాయకులైన ఏమాత్రమైనటువంటి వాళ్ళ దగ్గర ఆయుధాలు లేనటువంటి అమాయకులు దీనిని మనము తీవ్రంగా ఖండించాలి. ఒక ఈ దీనికి సంఘీభావం తెలుపుతానికి రావడం అనేది అందరూ కూడా చాలా సంతోషం. దీన్ని ఒక 2 నిమిషాలు మనం మౌనం పాటించి ఈ ప్రోగ్రామ్ని
జై మాతా కీ భారత్ మాతా కీ. మన హిందువులలో ఐక్యత లేదన్నది నిజం కాదు. ఎప్పుడైనా సరే మనము ఇంటి లోపలనే కులము, ఇంటి బయటకు వచ్చామంటే మనమందరం హిందువులుగా ప్రవర్తించాలి, ప్రవర్తిస్తాం కూడా. మనము దీనికి ప్రతి ఒక్క గ్రామంలో ఇలాంటి నిరసన తెగలు చేస్తూనే ఉండాలి. పాకిస్తాన్ వాళ్ళని తరిమి కొట్టేంత వరకు, అంటే భారతదేశంలో ఉన్న కుత్తేగాలని, పాకిస్తాన్ కుత్తేగాలని తరిమి కొట్టేంత వరకు ప్రతిరోజు కూడా ప్రతి గ్రామంలో ఇలాంటి నిరసనలు జరుగుతూనే ఉండాలి, పెద్ద ఎత్తున జరుగుతూ ఉండాలి. మనమందరం ఐకమత్యంగా ఉన్నామని చెప్పి హిందువులు అంటే చాలా చులకనగా చూస్తున్నారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పార్టీ కూడా హిందువులకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇవ్వాలి.
దానికి అందరం కూడా కట్టుబడి ఉండాలి. ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా దీన్ని ఈ రోజు ఆల్రెడీ అఖిలపక్ష మీటింగ్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. కనుక ఇక్కడికి విచ్చేసిన పార్టీలకు అతీతంగా దీనికి ఏ పార్టీకి సంబంధం లేదు, దయచేసి గుర్తించండి. ఇది మన హిందువుల ఐక్యతను చాటుకోవడం కోసం కానీ పాకిస్తాన్ వాళ్ళు మళ్ళొకసారి ఎలాంటి దుశ్చర్య కూడా పాల్పడకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరము పెద్ద ఎత్తున ఇలాంటి ఉద్యమ కార్యక్రమాలు ఇంకా చేయాలి. మీరు కూడా మనలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామంలో పరిచయాలు ఉన్నాయి, ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మీ వంతుగా మీరు బాధ్యతాయుతంగా అందరికీ తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
ఒక 2 నిమిషాలు, ఒక 2 నిమిషాలు.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
మాతరం.